కీర్తి అవసరం లేకుండా అవసరం బాగొట్టు ఈసిరి పడేసి మాట్లాడుతున్నారు సార్. అది అది మీ కీర్తి అవసరం లేదు, వంద మంది తిట్టుకున్నా పర్లేదు అనుకుంటున్నారు.
<chuckles>
అది నిజమైన త్యాగం అండి, తెలుసా? అది అది చాలా మందికి తెలీదు.
<chuckles>
కీర్తి మూట కట్టుకుపోతాం అనుకుంటున్నారు, కానీ అందుకని దాని మీద ఒక షార్ట్ ఫిల్మ్ చేస్తానండి. చిన్నది ఒక విషయం, ఇది ఒకటేనండి, చాలా పని ఉంటుంది మీకు. కానీ ఇదేనండి, ఇదేంటంటే ఒక రెండు వందల ఏళ్ళ తర్వాత వంద ఏళ్ళు అయిపోయిన తర్వాత ఎవరైతే కీర్తి మంతులు ఉంటారో వాళ్ళందరూ ఎక్కడ ఉంటారంటే త్రిశంకు స్వర్గంలో ఉంటారండి. షార్ట్ ఫిల్మ్ అనమాట, చిన్న జస్ట్ టూ మినిట్స్ ఉండే షార్ట్ ఫిల్మ్. త్రిశంకు స్వర్గంలో ఉంటారు ఏది పేరు సంపాదించిన వాళ్ళు. బాగా ఒకతను బాగా కీర్తి మహాత్ముడు అయిపోదాం అనుకున్నాడేమో, ఏకంగా ఎక్కడ ఉంటాడంటే నరకంలో ఉంటాడు. మహాత్ముడు అయిపోదాం అనుకుని దేశాన్నే పణంగా పెట్టినాడు.
<chuckles>
అయితే ఈ కీర్తి మంత్రులు అడుగుతూ ఉంటారన్నమాట, ఇదేంటి వ్యాపారస్తులు కొంతమంది వ్యాపారస్తులు డబ్బు సంపాదించిన వాళ్ళేమో స్వర్గంలో ఉన్నారు, మేమేంటి ఇంత కీర్తి సంపాదించి ఇన్ని సంపాదించి త్రిశంకు స్వర్గంలో ఏలాడుతున్నాం, ఎలాగ ఎలా ఎటు కాకుండా అయిపోయింది మా జీవితం. కొంతమంది కీర్తి మంత్రులు అయితే నరకంలో ఉన్నారు భాగంగా. ఏంటిది అంటే అసలు మీరు ఒకటి ఆలోచిస్తారా, డబ్బు ఎవడు పట్టుకెళ్ళిపోడు పైకి, డబ్బు సంపాదించినోడు అక్కడే వదిలేసి వెళ్ళిపోతున్నాడు, దేశ ప్రజలకు ఉపయోగపడుతుంది అది. మీరేం చేస్తున్నారంటే కీర్తిని పట్టుకెళ్ళిపోతున్నారు. మీకు అసలు కీర్తి ఎలా వచ్చింది అనుకుంటున్నాం? నీ తోటి ప్రజలు ఎంతో కష్టపడుతున్నారు, లవ్ జిహాదుల నుంచి లేకపోతే దోపిడీల నుంచి, ఏది ప్రజల్ని రిజర్వేషన్ పేరుని రెండు రెండు భాగాలుగా చేసి ఆడుకుంటున్నారు అవినీతి పరులు. అవినీతి పరులు ఎలా జయించగలుగుతున్నారంటే ప్రజల్ని రెండు భాగాలుగా చేశారు. ఎలాగా రిజర్వేషన్ ఉన్న వాళ్ళు, రిజర్వేషన్ లేని వాళ్ళు, క్యాస్ట్ పరంగా చేసి ఈ అవినీతి లేకపోతే అవినీతి సామ్రాజ్యం ఎప్పుడో కూలిపోయేది. అలాగే కల్తీలు కల్తీలు తిని ఏకంగా ముప్పై ఏళ్ళకి ఇరవై ఏళ్ళకి డబ్బులు తెచ్చుకుంటున్నారు. ఈ కల్తీలు చేస్తున్నట్టు తెలిసింది కూడా నువ్వు మాట్లాడక ప్రజలు అంత ఇబ్బంది పడుతుంటే ఒక యాభై అరవై వేల దేవ యాభై నలభై వేల దేవాలయాలు భూమిలో ఉన్నాయి, దానిపైన మసీదులు ఉన్నాయి. సరే మాట్లాడటానికి ఏమైందిరా, నీ నీ కీర్తి ఎలా వస్తుంది నీకు? నీ తోటి ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు కీర్తి ఎలా వచ్చింది అనుకున్నావు? నీకు అసలు ఎంత కష్టంగా ఉన్నప్పుడు కీర్తి ఎలా వచ్చింది అనుకున్నావు? అందుకనే నువ్వు నరకంలో ఉన్నావు అంటే ఇంకా ఉంటాయి అనుకుంటా ఒక రెండు పాయింట్లు, అందుకనే నరకంలో ఉన్నావు అంటారు అన్నమాట. కీర్తి అనే దాన్ని తీసి పడేయాలండి అసలు. ఇప్పుడు కోర్టులు కూడా కీర్తి కోసం, అంతర్జాతీయ కీర్తి కోసం తీర్పు తీర్పులు ఇస్తున్నాయి. అమెరికా వాడు యూరోప్ కంట్రీస్ కోసం తీర్పులు ఇస్తున్నాయి. కీర్తి అంటే గొప్ప అనుకుంటున్నారు, కానీ తీసి పడేయగలిగే కొన్ని చెప్పగలగాలండి. ఎలా అనిపించిందండి?
చాలా మంచి పాయింట్ సార్ ఇది. మంచి అంటే జనాలకి తగిలే పాయింట్ ఇది.
అయితే ఇంకొకటి ఓట్లు కూడా ఒకటి మిస్ అయ్యారు. ఓట్ల ఓట్ల విషయంలో చిన్న అంటే మీకు టైం ఉండదేమో, నేను చాలా మంది చెప్పాను.
అంటే ఏం లేదు, మీ వీళ్ళందరికీ ఫోన్ చేస్తున్నాం రెండు మూడు రెండు మూడు వందల మందికి. సార్ మీరు వద్దు, మీకు నేను అది పెడతాను. హరే కృష్ణ హరే కృష్ణ సార్, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. ఈయనంతటి ఈయనే ఫోన్ చేసేసి వెంటనే పదివేలు ఇచ్చాడు అప్పుడు ఇప్పుడు సార్. తొమ్మిది వేలు నాలుగు నాలుగులు యాభై ఐదు.
తొమ్మిది వేలు నాలుగు నాలుగులు యాభై ఐదు. చక్రవర్తి గారు, Narayanpet.
Double four double four double five. తొమ్మిది మూడు సున్నాలా? తొమ్మిది మూడు సున్నాలు.
అంతే, తొమ్మిది వేలు సార్, అంతే, తొమ్మిది వేలు అంతే. Okay sir, మళ్ళీ చెప్పనా చూడండి, తొమ్మిది మూడు సున్నాలు నాలుగు నాలుగులు యాభై ఐదు.
Okay right. Nine.
Okay sir. Hare కృష్ణమ్మ, చాలా సంతోషం. మనం ఎవరిని మనం తిట్టట్లేదమ్మా, మనం ఎవరిని తిట్టట్లే. ఈ సాయిబాబా కల్ట్ కావచ్చు, క్రైస్తవం కావచ్చు, ఇస్లాం కావచ్చు, ఈ ప్రమాదం అన్నీ ఒకటే అనేటువంటి దరిద్రుల నుంచి మనం మనం రక్షించుకోవాలి అమ్మా. ఇవన్నీ అవసరమా అన్నాం అనుకో, నపుంసకులు తయారైపోతారు, ప్రమాదం కదా అమ్మ. అన్నీ ఒకటే అనే దరిద్రం నశించే వరకు నేను మాట్లాడతాను. నపుంసకులు మనకు అసలు వద్దమ్మా, మనకి ప్రమాదం అమ్మా. ఇలాంటి నపుంసకులు వాడు వాడు బొట్టు పెడతాడు. ఇప్పుడు చూశారుగా దరిద్రం, ఆడి సాయిబాబాకి శివుడు వేషం వేసాడు. అలాంటి దరిద్రుల నుంచి మనం మనం రక్షించుకోవాలి అమ్మ. మీ ఉపన్యాసాలు మీతో పెట్టుకోండి. పెచ్చమ్ముండని నాకు ఉపన్యాసాలు ఇస్తావు నువ్వు, ఎవరో పెచ్చముండ లాయరు.
ఎవరిది పిలవండి.
ఎందుకు సార్
ఎక్కడ
ఇది పెట్టాను?
ఏమని ఏమనిస్తుంది ఉపన్యాసం?
ఇది మన ఇస్కాన్ స్వామి ఇతని పిల్లవాడిది పెట్టి
పనసకాయ ఈ చెట్టుకి ఉండిపోవటం మాత్రం చేత.
ఇలాంటి వీడియోస్ చేయండి, అప్పుడు నిజమైన కృష్ణ భక్తులు అనిపించుకుంటారు.
పనసకాయ ఈ చెట్టుకుంటాం ఓకే ఎలాగా?
కాదు అది ఏదోలేండి, ఒక వీడియో అది పెట్టి ఇలా చెప్పాలంట. <laughs> వేరే పిచ్చమంట, ఈయన చూసి నేర్చుకోవాలంట. అలాగే ఆయనకి ఫోన్ చేసి నా గురించి అడుగమ్మా, ఎంత గర్వంగా చెప్తాడో. నేను చేసేది ఆయన చేయలేడు అమ్మా. ఈ దరిద్రం మనకు వద్దమ్మా, సాయిబాబా దరిద్రం మనకు అక్కర్లే, చచ్చిపోలేదు. నాకు ఉపన్యాసాలు ఇస్తే ఊరుకుంటానా?
ఏం చెప్తుంది ఉపన్యాసం?
షిర్డీ సాయిబాబా అంటే ప్రేమించాలంట, తోలు తీసేస్తాను.
మనకి ఎందుకు సార్ అతనితో ఎనిమి?
ఎవరు అది? అతను కాదు అది
అతను అసలు షిరిడి సాయిబాబాతో కూడా మనకి ఎనిమిటీ ఎందుకు?
కాదు సార్, ఇలా రీమిక్స్ చేయకూడదు కదా సార్.
కన్వర్ట్ అయ్యాడు సార్ అతను. వీళ్ళు కన్వర్ట్ అయ్యారు.
కాదు సార్,
అలాగే అతను హిందూయిజంలో కన్వర్ట్ చేశారు, వీళ్ళు పెర్వర్ట్ వీళ్ళు పెర్వర్ట్ అయ్యారు.
చేస్తే పర్లేదు సార్. ఆడు సాయిబాబా కా కాళ్ళ దగ్గర శివుని పెట్టి గణపతిని పెట్టి కూర్మావతారం పెడితే
ఏమని పంపించింది అమ్మాయి మీకు మెసేజ్? విన్నారా అసలు? టైప్ చేసి పంపించిందా?
ఎరిపోయిన రేషాలు అయితే మండుద్ది.